Hi children. Hi. Okay, మనము చాలా మటుగా అప్పుడప్పుడు అనుకుంటుంటాం కదా, వ్యక్తికి విలువ ఉండదు, ఎవరు విలువ ఇవ్వరు అని చాలామంది బాధపడుతుంటారు కదా. మీరైనా అంతే కదా, ఎవరన్నా మిమ్మల్ని మెచ్చుకోకుంటే, ఎవరన్నా మిమ్మల్ని చిన్నపుస్తే మీరు అనుకుంటారు కదా, నాకు విలువ ఇచ్చలేదు, నాకు విలువ ఇస్తలేరు అని అనుకుంటారు కదా. అలా ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం దానికి సంబంధించి. ఒక పెద్ద రాళ్ళగుట్ట ఉంటుంది కదా, ఆ రాళ్ళగుట్టలో ఒక రాయి పడి ఉంది అన్నట్టు. ఆ రాయి పడి ఉంది. అయితే రాళ్ళు కొట్టే వాళ్ళు ఉంటారు కదా, ఆ రాళ్ళు కొట్టే ఆయనకి ఒక ఆ రాళ్ళ గుట్ట నుంచి ఒక మెరిసే రాయి దొరికింది అన్నట్టు. మెరుస్తున్న ఒక రాయి దొరికింది. దొరికితే ఆయన దాన్ని తీసుకొచ్చి ఏం చేసిండు, ఇంట్లో పెట్టేసిండు. తీసుకొచ్చి ఇంట్లో గూటిలో పెట్టిండు అన్నట్టు. గూట్లో పెట్టినప్పుడు వాళ్ళ పాప ఉంటుంది కదా, మీలాగా బడికి పోయే పాప ఉంటుంది కదా, చిన్న పాప. ఆ పాప ఏం చేసింది, ఆ రాయితోని ఆడుకుంటుంది అన్నట్టు. ఆడుకుంటుంది. మీరు ఆడతారు కదా, పొయ్యిల ఆట అనేది ఆడతారు కదా, మూడు రాళ్ళు పెట్టి అట్లా పొయ్యి కింద రాయిగా వాడుకుంది అన్నట్టు. అది చూసి ఆ గల్లీలో మిఠాయి మిఠాయి వచ్చిండు అన్నట్టు. మిఠాయిల మిఠాయిలు ఉంటారు కదా, ఆ మిఠాయి మిఠాయిలు వచ్చి ఆ పాప దిక్కు చూసి, నీకు మిఠాయి ఇస్తా, నాకు ఆ రాయి ఇస్తావా అని అడిగిండు అన్నట్టు. ఏమడిగిండు? అప్పుడు ఆ మిఠాయి అతనికి ఆ పాప మిఠాయి తీసుకొని ఆ రాయిని ఇచ్చింది. ఈయన ఏం చేసిండు, మళ్ళా ఆ రాయిని తీసుకొని ఇట్లా సరుకులకు పోతాడు కదా దుకాణందారు దగ్గర, తాను వస్తువులు కొనడానికి పోతే వెళ్తాడు కదా, ఆ వస్తువులు కొనే క్రమంలో ఆ దుకాణదారు దగ్గర తూకం పెట్టడానికి రాయి దొరుకుతలేదు. తూకం రాళ్ళు ఉంటాయి కదా, ఆ తూకం రాయి దొరకలేదు ఆయనకి. దొరకలేనప్పుడు ఈయన ఏం చేసిండు, ఓ మిఠాయి మిఠాయినా నా తూకం రాయి ఎక్కడో పోయింది, ఆ రాయిని ఇస్తావా, నీకు కొన్ని పైసలు ఇస్తావా అని ఆ మెరిసే రాయి ఉంది కదా, ఆ రాయిని తీసుకున్నాడు అన్నట్టు. తీసుకొని తక్కెట్లో పెట్టి జోకడానికి ఆ రాయిని వాడుకున్నాడు. తర్వాత ఏమైంది, ఆ రాయి ఆ రా ఆ దుకాణదారునికి అప్పులు ఇచ్చేట ఆయన ఉంటాడు కదా, వడ్డీ వ్యాపారి అంటాం కదా మనం, అలాంటి వడ్డీ వ్యాపారి వచ్చిండు అన్నట్టు. వడ్డీ వ్యాపారి కళ్ళు ఆ మెరిసే రాయి మీద పడ్డది. ఇగో నీ వడ్డీ మాఫీ చేస్తా, ఆ మెరిసే రాయి నాకు ఇచ్చేవా అన్నాడు. సరే దానికేముంది అని చెప్పి దుకాణదారుడు ఏం చేసిండు, ఆ మెరిసే రాయిని అప్పు కింద ఇచ్చేసిండు. ఇచ్చేసిన తర్వాత ఆయన ఏం చేసిండు, ఇంకా వడ్డీ వ్యాపారులు అంటే ఇట్లా హుషారు ఉంటారు కదా, బాగా తెలివిగలరు కదా వాళ్ళు. అరే ఈ రాయి ఎందుకో మెరుస్తుంది, ఏముంది దీంట్లో, దీని సంగతి ఏదో చూద్దామని పరీక్ష చేయించిండు అన్నట్టు. అసలు ఎందుకు మెరుస్తుంది, ఏముంది దీంట్లో అని పరీక్ష చేపిస్తే అది మంచి రత్నం అని తేలింది అన్నట్టు, మంచి విలువైన వజ్రం అని తేలింది అన్నట్టు. ఆ రాయి మంచి విలువైన వజ్రం అని తేలింది అన్నట్టు. అప్పుడు వడ్డీ వ్యాపారి తీసుకుపోయి ఆ నగల వ్యాపారికి ఆ వజ్రాన్ని అమ్మేస్తాడు అన్నట్టు, ఆ మెరిసే రాయిని అమ్మేస్తాడు అన్నట్టు. అప్పుడు దాన్ని వజ్రాల వ్యాపారి ఏం చేస్తాడు, తన షాప్ ఓపెనింగ్కి ఇప్పుడు మనం సినిమా హీరోయిన్లని సినీ తారల్ని పిలుస్తాం కదా, అట్లా ఒక ఆమెను పిలిచిండు అన్నట్టు. పిలిస్తే ఆమె కళ్ళు కూడా ఆ మెరిసే రాయి మీద పడ్డదన్నట్టు. నాకు బహుమానంగా అది ఇస్తారా అని అడిగితే ఆ వజ్రాల నగల వ్యాపారి ఆ మెరుస్తున్న వజ్రాన్ని ఇస్తే అది తన నెత్తికి కిరీటం ఉంటుంది కదా, ఆ కిరీటంలో పెట్టుకుంది అన్నట్టు. ఆమె. అప్పుడు ఎంతోమంది దాన్ని చూసి బా ఎంత విలువైంది, ఎంత అందంగా ఉంది ఇది, దీని విలువ ఇంత గొప్పదా అని చెప్పి ఎంతోమంది అభిమానులు దాన్ని చూసి ఆనందపడ్డారు అన్నట్టు, ఆ మెరిసే రాయిని. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, ఫస్ట్ ఆయనకేమో ఆ రాయి విలువ తెలియకపోవడం వల్ల తీసుకొచ్చి ఇంట్లో పడేసిండు. ఇంకో ఆ పాపకేం తెలియక ఆటే ఆట వస్తువు అయింది. దుకాణదారునికి మారకం అంటే తూకం రాయి అయింది. వడ్డీ వ్యాపారికి చేతిలో పడ్డప్పుడు అది పరీక్ష చేయించబడి అది విలువైన వజ్రంగా తేలింది అన్నట్టు. తర్వాత అది దాని విలువను గుర్తించిన ఆ సినీతార నెత్తికేసుకున్న కిరీటంలో వైఢూర్యమై మెరిసింది అన్నట్టు. అంటే వ్యక్తి విలువ కూడా విలువైన వ్యక్తుల పక్కన ఉంటే ఆ విలువ పెరుగుతుంది. ఆ విలువను మనకి గుర్తించలేదని మనం ఎప్పుడూ బాధపడదు అన్నట్టు. ప్రతి ఆ రాయికున్నట్టే ప్రతి వ్యక్తికి కూడా విలువ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరు కూడా విలువైన వాళ్ళే, విలువ లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కాకపోతే ఆ విలువని గుర్తించే సందర్భాన్ని బట్టి, గుర్తించే వ్యక్తుల్ని బట్టి మన యొక్క విలువ ఆధారపడి ఉంటుంది తప్ప ఎవరో ఏమో చెప్పారని మనం ఎప్పుడు చిన్నపుచ్చుకోకూడదు, ఎప్పుడు బాధపడకూడదు అన్నట్టు. మన టాలెంట్ మనకు ఉంటుంది, దాన్ని గుర్తించే వాళ్ళు దాన్ని విలువైందిగా అనుకుంటారు, గుర్తించని వాళ్ళు చెప్తారు, ఏదో ఒకటి చెప్తారు. కాబట్టి మనం దాన్ని పరిగణలోకి తీసుకోవద్దు. ఇప్పుడు ఆ రాయిని ఆ విలువ తెలియని వాళ్ళు తూకం రాయిగా వాడిర్రు, పొయ్యిలో రాయిగా వాడిర్రు, చెక్క వస్తువుగా వాడుకున్నారు. కానీ విలువ తెలిసిన వ్యక్తులు దాన్ని విలువను వెలకట్టి గొప్పగా దాన్ని ఒక గొప్ప అవకాశాన్ని, గొప్ప విలువని ఇచ్చిర్రు అన్నట్టు. మీరు కూడా అంతే, మీకు ఎవరు చెప్పినా ఏం చెప్పినా మీరు ఎప్పుడు ఏ విషయంలో కూడా చిన్నపుచ్చుకోకుండా మీ విలువ మీకు ఉంటుంది. అది విలువైన వాళ్ళ దగ్గర మీ విలువేంటో మీకు గుర్తించబడుతుంది అన్నట్టు. అంతవరకు మనం కష్టపడి చదువుతూ మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. అర్థమైందా ఒక వ్యక్తికి విలువ అనేది ఎట్లా వస్తుంది అనేది? ఎస్.